ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే, ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే పరిష్కరించాలి. మా త్రాగునీరు సమస్యలు వెంటనే ఏంటండి? ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే, ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే.
అంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోగులే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఎవరింటికి పోయినా కానీ మా 2 గడవలు 3 గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు? మాకు ఆపద కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు,
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్. కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత 6 నెలల నుంచి అసలు క్లీనే చేయడం లేదు. పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ ఒక నిమిషం ఆగండి.
పంచాయతీ సెక్రటరీ. డ్రైనేజ్ సమస్య అనేక సార్లుగా తెలియజేసినాం సార్.
మామూలు గొంతుతో మాట్లాడు. అది పత్రికల సమావేశం కాదు, రాజకీయాలు కూడా కాదు.
ఓకే, లేదు లేదు సార్, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫున సార్ ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తాం సార్.
ఆవేశంగా ఎక్కువగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
మీరు
కాదు మాట్లాడు, పెద్దలతో మాట్లాడు.
చెప్పండి,
రా తల్లి, రాండమ్మా,
చెప్పు, మాట్లాడు పెద్దమ్మా.
రామ్మా. ఏమిటి ఈ బింది కథ చెప్పండి ఫస్ట్ నాకు.
నీళ్ళు సార్ మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు. మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు. వేస్తాం వేస్తామంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోగులే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఎవరింటికి పోయినా కానీ మా 2 గడవలు 3 గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు? మాకు ఆపద కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు.
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్. కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత 6 నెలల నుంచి అసలు క్లీన్ అయ్యాడు, పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ ఒక నిమిషం ఆగండి. పంచాయతీ సెక్రటరీ డ్రైనేజ్ క్లీనింగ్ సరిగా లేదు. అది ఎందుకు సమస్య
అన్న వెంకటేశన్న
కదా? డ్రైనేజ్ క్లీనింగ్ ఎప్పటికప్పుడు చేయాలి కదా, ఎందుకు చేయరు?
నరసింహన్న.
అదే ఆలోచన చేయండి. నాకు మళ్ళీ కంప్లైంట్ వస్తే
ఉండండి సార్ మాట్లాడతారు. ఒక్కరి తర్వాత
ఎన్ని దినాలు పోవాలి? అవతల ఏరియాకి పోతే బండ్లు బండ్లు దొబ్బుకొస్తుందా అని అవతల ఏరియా వాళ్ళు అంటారు. ఇడిచేలా మోటార్ చెడిపోతుందని మోటార్లు బంద్ చేసుకుంటుంటారు. మేము ఏం తాగల్లా? సూటిగా అంద నుండి ఇటు వరకు చూడు సారు, ఒక్క కొలాయన్న ఉంది.
సార్ సార్ ఇంకొకటి సార్, ఎస్సీ ఏరియాకి కానీ బీసీ ఏరియాకి కానీ నీళ్ళు తెచ్చుకోవాలంటే అక్కడ మనం రైస్ గోడౌన్ ఉంది కదా సార్, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి సార్.
మోటార్ పెడితే మాకు సుక్క నీళ్ళు రావు.
ఎస్సీ ఏరియాకి బీసీ ఏరియాకి ఒకటి సంపు మాదిరిగా ట్యాంక్, మంచినీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్.
మధు, దీనికి ఏమైనా ప్రపోజల్ ఉందా నాన్న మీకు? మళ్ళీ చేయించాలా? చేయిస్తూనే ఉండాలి కదా. వినాలా? ఇప్పుడు ఆదోని మొత్తానికి నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళ కుళాయిలు ఇవన్నీ ఎప్పుడు వేసారనుకుంటున్నారు? 1900 ఇప్పుడు 1994లో వేసారు. 94లో జనాభా ఎంత మీ ఊర్లో?
2250, 2250 జనాభా, 8600.
ఎంత కదా? ఇప్పుడు 8600 అవుతుంది. అంటే మనము నీళ్ళు అప్పటికి ఎంత తయారు చేసాం? 2000 మందికి తయారు చేసిన నీళ్ళు ఇప్పుడు 8000 మందికి ఇవ్వాలి. ఇప్పుడు అన్ని పైప్ లైన్లు అవన్నీ మార్చాలని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చెప్తే ఆయన డబ్బులు ఇస్తాను, కొంత డబ్బులు రాగానే ఇస్తానని. పాపం ఆయన దగ్గర డబ్బులు లేవు. ఆయన తల్లికి వందనం అని పిల్లలకి వెయ్యాలే కదా, పెన్షన్లు ఇయ్యాలే, పెన్షన్లు పెంచాలా. మీకు పడింది కదా, పడింది కదా, మరి ఆ డబ్బులు వేసి ఈ డబ్బులు వేసి కదా ఇవన్నీ చేయాలంటే పాపం ఆయన జేబులో కూడా డబ్బులు లేవు కదా.
ఇద్దరు పిల్లలు.
కొంచెం కొంచెం వస్తాయి, వచ్చినప్పుడు తప్పనిసరిగా మళ్ళీ కుళాయిలు వేయిస్తాను, ఇంటింటికి ఇస్తాను కదా. ఇవన్నీ తెలుసుకుందాం. మీరు నన్ను మీ దగ్గర అరిపించుకోవడానికి వచ్చాను నేను ఇప్పుడు.
పోయినసారి వైఎస్ఆర్ వాళ్ళే మాకు గొడుగు వచ్చినారు సార్. వైఎస్ఆర్ వాళ్ళు అడిగితే గొడుగు వచ్చినారు ఇంటి దగ్గర. అయినా కానీ సర్పంచ్ పోయినసారి అడిగినాము, సర్పంచ్ కానీ మా దగ్గర గొడవకు వచ్చినాడు వైఎస్ఆర్ అయితే.
నేను గొడవ పడుతున్నానా?
నీ పడువ మేము అడిగితే గొడవకు వస్తున్నారు సార్.
నేను ఎంత
అడిగితే గొడవకు వస్తున్నారు సార్ వైఎస్ఆర్ వాళ్ళు.
ఇలా చూడు, నేను ఎమ్మెల్యే అయ్యిందంత ఓపికగా చెప్తున్నా నీకు. చెప్తున్నా లేదా?
సరే సార్, చెప్తున్నారు సార్.
కదా, ఉన్న కష్టం చెప్తున్నానా లేదా?
అవును సార్.
కదా, నేను తప్పనిసరిగా చేయిస్తా. 5 ఏళ్ళు టైం ఉంది ఇంకా కదా. నాకు మీరందరూ ఓటేసి గెలిపిస్తారు కదా.
నీళ్ళు ఒకటే, ఈ ఏర్లను ఒకటే సార్, సరిగా లేదు సార్.
అంటే అవన్నీ చెప్పు, ఏరంతా తెలుగుదేశం సార్, మాకు వేయలేదని చెప్పాలా?
ఇప్పుడు
మేమంతా తెలుగుదేశం కాబట్టి మా మీద చిన్న చూపు ఉంది ఇక్కడ అని చెప్పండి అంతే. బీజేపీ కూటమి కాబట్టి చిన్న చూపు ఉంది ఇక్కడ, వైఎస్ఆర్ వాళ్ళు
ఇప్పుడు అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. మీ ఊరి వినాలి, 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 వినాలి.
హామీలు పెట్టినాం సార్.